ఆ ఇంటి పెద్దను అంటే తల్లి లేక తండ్రిని కోల్పోయిన వారు సంవత్సరీక శ్రాద్ధం పూర్తయ్యే వరకు కుమారులు కానీ కోడళ్ళు కానీ రెండు విషయాలు చేయరు. మొదటిది, దేవాలయాలలో శటగోపం లేదా శటారిని తలపై పెట్టించుకోరు. ఎందుకంటే ఆ ఏడాది పాటు వారు పితృకార్యాలలోనే ప్రధానంగా ఉంటారు. పితృ రుణం తీర్చుకోవడం వారి ప్రధాన కర్తవ్యంగా భావిస్తారు. రెండవది, గోత్రనామాలతో చేసే పూజలు కానీ అర్చనలు కానీ చేయరు. ఎందుకంటే ఆ సమయంలో మరణించిన వారింటి పెద్దలైన తల్లి కానీ తండ్రి ఇంకా పితృగణంలో స్థిరపడరు. అలా స్థిరపడాలంటే ఒక ఏడాది కాలం పడుతుంది. కాబట్టి గోత్ర సంకల్పం ఈలోగా అసంపూర్ణంగా భావించబడుతుంది. apastamba gruhya sutra మరియు dharma sindhu కూడా ఇదే విషయాన్ని చెప్తున్నాయి. అందువల్లే మన పెద్దలు సంవత్సరీక శ్రాద్ధం అయ్యే వరకు శఠగోపం స్వీకరించకూడదని, గోత్రనామ పూజలు చేయకూడదని బలంగా చెప్తారు. అయితే ఈలోగా దేవాలయాల్లో తీర్థప్రసాదాలను స్వీకరించడం, ఇంట్లో నిత్య పూజలను చేయడం యథావిధిగా చేయొచ్చని చెప్పి మన పెద్దలు చెప్తారు.